హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రదీప్ రంగనాథన్ తన కెరీర్లో లవ్ టుడే వంటి సంచలన విజయాల తర్వాత ఇప్పుడు డ్యూడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. దీపావళి కానుకగా వస్తున్న ఈ సినిమా కథ చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఈ చిత్రం పూర్తి కథాంశాన్ని ఇక్కడ తెలుసుకోండి. షార్ట్ ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి చాలామంది నటులలో ప్రదీప్ రంగనాథన్ ఒకడు. ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ చేసిన ప్రదీప్ రంగనాథన్ కోమాలి సినిమాతో తమిళ్ ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా పరిచయమయ్యాడు. జయం రవి నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. ఈ సినిమా తర్వాత లవ్ టుడే అనే సినిమా చేశాడు ప్రదీప్. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఒక సంచలనం. ఇదే సినిమాను లవ్ టుడే పేరుతో తెలుగులో కూడా డబ్బింగ్ చేశారు. తెలుగులో కూడా ఈ సినిమాకి మంచి ఆదరణ లభించింది. లవ్ టుడే సినిమా తర్వాత ప్రదీప్ రంగనాథన్ క్రేజ్ తెలుగులో విపరీతంగా పెరిగింది. ఆ తర్వాత వచ్చిన డ్రాగన్ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. ఇప్పుడు డ్యూడ్ సినిమాతో ప్రేక్షకులు ముందుకు వస్తున్నాడు ప్రదీప్. ఈ సినిమా మీద కూడా భారీ అంచనాలు ఉన్నాయి. దీపావళి కానుకగా ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా స్టోరీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. డ్యూడ్ సినిమాలో ప్రదీప్ రంగనాథన్కి తల్లిదండ్రి ఉండరు. తన మామయ్య కూతురును ప్రేమిస్తూ ఉంటాడు. ఈ తరుణంలో సడన్గా వాళ్ల మామయ్య కూతురు ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఎవరి వలన అయితే ప్రెగ్నెంట్ అయిందో అతను ఈమెను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అయితే తన వల్లే ప్రెగ్నెంట్ అయింది అని చెప్పి ప్రదీప్ తన పైన ఆ నింద వేసుకుంటాడు. ఇలా జరుగుతున్న తరుణంలోనే ప్రదీప్ వేరే అమ్మాయితో నిజంగా ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయితో ప్రేమను కొనసాగిస్తున్న తరుణంలోని తన మేనమామ కూతురును ఎవరైతే ప్రెగ్నెంట్ చేశారో ఆ వ్యక్తిని గురించి కనుక్కొని తనను ఆ వ్యక్తితో కలుపుతాడు. ఓవరాల్గా సినిమాకి సంబంధించిన కథ ఇది అని తెలుస్తుంది. దీనికి సంబంధించి ట్విస్టులు చాలా సర్ప్రైజ్లు ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అన్నింటికీ మించి ప్రదీప్ యూత్ను ఆకట్టుకునే సినిమాలు చేస్తాడు అని అందరికీ ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఈ సినిమా కూడా అదే స్థాయిలో ఉండబోతుంది. ఈ రోజుల్లో ఒక సినిమా హిట్ కావడమనేది మామూలు విషయం కాదు. బాక్సాఫీస్ వద్ద ఒక సినిమా సక్సెస్ సాధించాలి అంటే ఎన్నో దాటుకుని రావాలి. యూనివర్సల్గా ప్రేక్షకులు చాలా కంటెంట్ చూడటం మొదలుపెడుతున్నారు. వాటన్నిటినీ మించి ఒక సినిమా ప్రేక్షకుడిని ఆకట్టుకోవాలి అంటే ఆ సినిమా చాలా పవర్ఫుల్గా ఉండాలి. అంతటి వర్త్ డ్యూడ్ సినిమాకి ఉంది అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సక్సెస్ అయితే ప్రదీప్ హ్యాట్రిక్ హిట్ కొట్టినట్టే. మొత్తంగా డ్యూడ్ సినిమా కథ యువతను ఆకట్టుకునే విధంగా ప్రదీప్ రంగనాథన్ మార్క్తో రాబోతుందని స్పష్టమవుతోంది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం భారీ విజయం సాధిస్తుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.